నమస్తే, welcome to A B P Desam. ఈరోజు అసెంబ్లీలో శ్వేతపత్రం అలజడి రేపబోతోంది. ఏం చెప్పబోతుంది అధికార పార్టీ శ్వేతపత్రం ద్వారా? గత ప్రభుత్వం ప్రాజెక్టుల విషయంలో ఎలాంటి విధానాన్ని అవలంబించింది, ఎలాంటి అవకతవకలు పాల్పడింది, లక్షల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే ఆ దిగువన ఉన్న medigadda ప్రాజెక్టు ఇది అని చెప్పి క్షేత్రస్థాయిలో ఇప్పటికే ఆ పరిస్థితిని ఎమ్మెల్యేలకు చూపించారు, మంత్రులు చూపించారు, మీడియా ద్వారా ప్రజల ముందుకు తీసుకువెళ్లారు. అంతే స్థాయిలో కేసీఆర్ కూడా రివర్స్ కౌంటర్ ఇచ్చారు. మేడిగడ్డలో ఏముంది, బొందలగడ్డ, మేము వెళతాం, మీ సంగతి కూడా మేము తేలుస్తామన్నారు. అయితే ఈరోజు శ్వేతపత్రంలో ఏం చెప్పబోతోంది అధికార పార్టీ? ఒక medigadda barrage వరకే పరిమితం అవుతుందా, కాళేశ్వరం వరకే పరిమితం అవుతుందా, మిగతా ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి, గత ప్రభుత్వంలో మిగతా ప్రాజెక్టులో ఎక్కడెక్కడ అవినీతి జరిగిందనేది కూడా ఈ శ్వేతపత్రం ద్వారా వివరించబోతున్నారనేది కూడా ఆసక్తి రేపుతోంది. కేవలం గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలు కానీ ఆ నిర్మాణంలో లోపాలు మాత్రమే చెప్పి వదిలేస్తారా, దానికి పరిష్కారం ఏం చెప్పబోతుంది అనేది కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పరిస్థితిని ఇప్పటికే cm revanth reddy మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి అక్కడికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి అక్కడ పరిస్థితిని క్షేత్రస్థాయిలో చూపించారు, మీడియా ద్వారా ప్రజల ముందుంచారు. అంతే స్థాయిలో కేసీఆర్ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. మేము కృష్ణా జలాల విషయంలో ముందు నుంచి పోరాటం చేస్తున్నాము, జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము, కేంద్రంతో కొట్లాడతాం, ఎవరైతే నీళ్లు తీసుకువెళ్తారంటారో వాళ్ళ మీద కూడా మేము యుద్ధం చేస్తామని చెప్పి కూడా కేసీఆర్ ఒక సంకేతాలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా ఈ వ్యవహారం అంతా జరుగుతోంది, నీటి వాటాలో అన్యాయం జరుగుతుంది, మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. బీజేపీ వచ్చిన తర్వాత కూడా దీనికి సంబంధించి ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలి, కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని మేము మొత్తుకోబట్టే పరిస్థితి ఇక్కడ వరకు వచ్చింది, కొంత మెరుగైంది, మీరున్నప్పుడు మరీ దారుణంగా ఉంది అని చెప్పి కూడా గత కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వంపై కూడా కేసీఆర్ విమర్శలు చేశారు. మొత్తానికైతే విమర్శలు ప్రతి విమర్శలతో కొనసాగుతోంది. సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి గత ప్రభుత్వం తాజా ప్రభుత్వం సంబంధించి వ్యవహారం అంతా కూడా పూర్తి స్థాయిలో అసెంబ్లీలో రచ్చరేపుతోంది. అయితే ఈరోజు శ్వేతపత్రంలో ఏం చెప్పబోతుంది ప్రభుత్వం అనేది కూడా అందరి చూపు అటువైపే ఉంది.